ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు 40 మంది టచ్ లో ఉన్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు ఆయన బామ్మర్ది చెప్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి 67 మంది శాసనసభ్యులు ఉండగా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉండగా 23 మంది శాసనసభ్యుల్ని తీసుకువెళ్ళి దాంట్లో నలుగురికి మంత్రి పదవులు ఇచ్చాడు. 23 మంది శాసనసభ్యుల్ని తీసుకుని వెళ్ళి నలుగురికి మంత్రి పదవులు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు ఏం పీకాడు? ఈ రోజు ఇది ఎన్నికల సంవత్సరం, ఇప్పుడు 4 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఎన్నికలు జరిగి 4 సంవత్సరాలు పూర్తయింది. ఈ 4 సంవత్సరాలు పూర్తయినాక ఈ సంవత్సరం ప్రజలు మళ్ళీ కొత్తగా శాసనసభ్యుల్ని, ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి ప్రజలకు అవకాశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీలో గడప గడపకి తిరగమని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ప్రజల్లో, పార్టీ నాయకుల్లో, పార్టీ కార్యకర్తల్లో కొంతమందికి అగనెస్ట్ ఉంది. మీరు దాన్ని రెక్టిఫై చేసుకుని మీరు ముందుకు వెళ్ళమని చెప్పి చెబుతున్నారు. ఆయన కనుక చెప్పినటువంటి విధంగా నడిచి ప్రజల్లో కానీ, నాయకుల్లో కానీ, కార్యకర్తల్లో కానీ విశ్వాసాన్ని కనుక పొందలేకపోతే నేను సీట్లు ఇవ్వలేను, మీకోసం మిమ్మల్ని నేను వదులుకోవడానికి సిద్ధంగా లేను, కాకపోతే మీకోసం పార్టీని, ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజల్ని పణంగా పెట్టలేనని చెప్తున్నారు. మార్చుకున్న వాళ్ళు ప్రజల్లో మమేకమై ప్రజల మన్ననలో ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్న వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు ఇస్తారు. ఒకవేళ ఆ పరిస్థితి లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో సీట్లు ఇవ్వరు. వాళ్ళకి ఏదో పార్టీ కావాలి, అడుగులేని బకెటో తోలు బకెటో ఏదో ఒకటి ఇండిపెండెంటో దేంటో దాంట్లో పోతారు. అది చంద్రబాబు నాయుడు అడుగులేని బకెట్ పార్టీ ఉంది, ఆయనతో టచ్ లో ఉంటే 40 మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉంటే ఏమవుద్ది? ఎన్నికల సంవత్సరంలో ప్రజలు టచ్ లో ఉండాలి. ఎమ్మెల్యేలు టచ్ లో ఉంటే, ఎంపీలు టచ్ లో ఉంటే ఏమవుద్ది? నేను గుడివాడలో 2 లక్షల మందికి టచ్ లో ఉంటా, ఉపయోగం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారికి తప్పించి ఎవరికి నోటేస్తానా? మా బాలయ్యకి 2014 ఎన్నికల్లో మొన్న చెప్తాడు జగన్మోహన్ రెడ్డి అంటే 170 170 సీట్లు అంటే why not 175 అంటే ఇప్పుడు చూడాలని ఉందంటాడు. ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇద్దరు అల్లుళ్ళు ఉన్నాడు ఆయనకి, బాలయ్యకి. ఇద్దరు అల్లుళ్ళని ఏం చేశాడు? ఇంటికి పంపించాడు. ఇప్పుడు బావ బామర్దులు ఇద్దరు రెడీగా ఉన్నారు కుప్పంలో ఉన్న హిందూపూర్లో. వీళ్ళిద్దరిని కూడా పంపిస్తాడు. నలుగురు కూర్చుని ఒక టేబుల్ వేసుకుని ఏదో ఒకటి గేమ్ ఆడుకోవచ్చు. ఇద్దరు అల్లుళ్ళని పంపించాడు బాలయ్యకి రిటర్న్ గిఫ్ట్. ఇద్దరు అల్లుళ్ళని, ఒకడు ఎంపీ ఒకడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆయన ఇద్దరు అభ్యర్థులను పెట్టి ఒక పార్టీ పెట్టి ఇద్దరు అల్లుల్ని ఇంటికి పంపించాడు.
వీరతీలకం దిద్ది ఎంపీకి ఎమ్మెల్యే గెలిచామని చెప్పి అల్లుళ్ళకి ఈయన తొడగొట్టి పంపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు? తొడ పగల కొట్టి అల్లుళ్ళు ఇద్దరిని ఇంటికి పంపించాడు. మళ్ళీ సిగ్గు లేకుండా 175కి why not 175 అంటే జగన్మోహన్ రెడ్డి చూడాలంటాడు. ఏం చూస్తాడు? చూస్తాడు కదా. 2024లో అల్లుళ్లతో పాటు బావ బామ్మర్దులను కూడా ఇంటికి పంపిస్తాడు. కుప్పం నుంచి, హిందూపూర్ నుంచి నువ్వు రెడీగా ఉండు, ఒక సంవత్సరం నీకు చూపిస్తాడు.